హలో డియర్ వీక్షకులారా, welcome to navigator HD. ఇది మీ తెలుగులో ఎడ్యుకేషన్ కొరకు మరియు కరెంట్ అఫైర్స్ కొరకు. బిఫోర్ మనం చర్చించబోయే ఒక ఇంపార్టెంట్ విషయం గురించి ఆల్రెడీ మీరు థంబ్నెయిల్ ద్వారా చూసుంటారు. మన భారత సైన్యాధిపతి అయిన జనరల్ ద్వివేది గారు ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురించి ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. ఆ వ్యాఖ్య ఏంటో తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి, అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఆ వ్యాఖ్య ఏంటి? ఇటీవల రేవాలో జరిగిన టిఆర్ఎస్ కాలేజ్ జరిగిన సమావేశ కార్యక్రమంలో భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది గారు మాట్లాడుతూ భవిష్యత్ యుద్ధాలు, భద్రతా సవాళ్ళ గురించి మాట్లాడారు.
और अपेक्षा क्या है। अभी रही बात कि आगे भविष्य में क्या होने वाला है और उसके चैलेंजेस क्या है, मैं लिखता हूँ बुका वोकिन। हिंदी में अगर बोलूँ तो आपको अनिश्चितता, जटिलता और असुरक्षा, ये चार कुछ ऐसी चीज हैं, अगर आपको सिंपल वर्ड में बोलूं तो आगे आने वाले दिन ऐसे होंगे उसके आप और हम सेम कस्टम नहीं होंगे।
అందులో భాగంగా గ్లోబల్ అనిశ్చితి ఉదాహరణ చూపిస్తూ ట్రంప్ గురించి మాట్లాడారు. ఇది కేవలం ఒక వ్యాఖ్య కాదు, మన దేశం ఎదుర్కొనే సవాళ్లకు సంబంధించిన హెచ్చరిక. జనరల్ ద్వివేది గారు ఎవరు?
हमें पता नहीं कल कैसे आने वाला है। ट्रम्प जी आज कह रहे हैं, मेरे ख्याल से ट्रम्प जी को भी नहीं पता होगा कल क्या करने वाला है।
ముందు ఈ జనరల్ ద్వివేది గారు ఎవరన్నది పరిశీలిద్దాం. జనరల్ ద్వివేది గారు 2024 జూన్ 30 నుంచి భారత సైన్యాధిపతిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
तो कहने का ये मतलब है कि चैलेंजेस इतनी जल्दी आ रहे हैं कि आप जब तक पुराने चैलेंज को पकड़ने की कोशिश करते हो, नया चैलेंज आता है।
ఆయన PVSM, AVSM వంటి అవార్డులు పొందిన సీనియర్ ఆఫీసర్.
और वही सुरक्षा चुनौतियां जो हैं हमारी सेना के सामने, चाहे वो सीमा पर हो, चाहे आतंकवाद हो, चाहे प्राकृतिक आपदा हो, चाहे साइबर वॉरफेयर जो नया शुरू हुआ है, स्पेस वॉरफेयर, सैटेलाइट्स वगैरह जो नई चीजें शुरू हुई हैं, chemical, biological, radiological जो नया शुरू हुआ है, और जो इंफॉर्मेशन वॉरफेयर जिस पर अफवाहें फैलाई जाती हैं, जैसे आपने सुना था ऑप सिंदूर में बोला कराची पे अटैक कर दिया गया है, तो बहुत ऐसी खबरें आई थी जो हमें भी खबर मिलती थी कहाँ से आई।
1964 జూలై 1న ఈయన జన్మించారు. గత 40 సంవత్సరాలుగా భారత సైన్యంలో ఉన్న one of the senior most సైన్యాధిపతిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సరిహద్దు సమస్యలు మరియు సైబర్ వార్ఫేర్ వంటి విషయాల్లో అందరికంటే ఎక్కువ నిపుణత కలిగిన వ్యక్తి ఇంకా కూడా మనం తీసుకోవచ్చు. ఆయన మాటల్లో భవిష్యత్ సవాళ్ళు అంత అనిశ్చితిగా ఉంటాయి, ట్రంప్ కూడా రేపు ఏం చేస్తారో తెలియదు. ఇది BUCA, brittle uncertainty and complexity and ambiguous ప్రపంచాన్ని సూచిస్తుంది. ట్రంప్ పాలసీలు అనూహ్యమైనవి మరియు చైనాతో డీల్ చేసిన తర్వాత ద్రోహం అని అనటం, నైజీరియాపై దాడి హెచ్చరికలు వంటి ఉదాహరణలు. నైజీరియా అంటే గుర్తుకొచ్చింది. నైజీరియా కూడా అమెరికాకి one of the most closest ally అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు అమెరికా అలైస్ పైన ఇటువంటి ప్రమాదకరమైన హెచ్చరికలు మనం ఇదివరకు చూడలేదు. బట్ ఇంతకు మునుపు ట్రంప్ పదవీ కాలంలో కూడా ఇటువంటి వ్యాఖ్యలు మనం చూడలేదు. బట్ రీసెంట్గా ఆయన ఈ హెచ్చరికలు నైజీరియాపై కూడా చేశారు. అట్లానే ఇది మనకి సైబర్ స్పేస్ ల్యాండ్ వార్ఫేర్లో సిద్ధంగా ఉండాలని సూచిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రకటన భవిష్యత్ యుద్ధాలు సైబర్ స్పేస్ డొమైన్లో జరిగే అవకాశం గురించి మాట్లాడుతుంది. భారతదేశం సరిహద్దు సమస్యలు, ఉగ్రవాదం, సైబర్ దాడులు ఎదుర్కొంటుంది.